హాయ్ ఎవ్రీవన్, అందరికీ Shivratri Subhakankshalu. మా శివరాత్రి ముగ్గుతో మొదలై జాగరణతో ఎండ్ అయింది. ఉదయాన్నే లేచి ముగ్గు పెట్టాను. తర్వాత ప్రసాదాల కోసమని అన్నం ఉడుకుతుంది. శనగపప్పు సగ్గుబియ్యం నైట్ నానబెట్టాను శనగబేల పాయసం కోసమని. అలాగనే పూజ గదిని కూడా శుద్ధి చేశాను. పటాలు కడిగేసి సామాన్లన్నీ తోమేశాను. ఇంకా పూలతో డెకరేషన్ చేయడమే తర్వాయి భాగం. తర్వాత పులిహోర చేసేసుకున్నాను, మామిడికాయ పులిహోర. ఎమ్మి ఎమ్మి రాయలసీమ స్పెషల్ శనగపప్పు పాయసం. ఇదైతే నాకు చాలా ఇష్టం.
అమ్మ వాళ్ళ ఇంటి సైడు ఈ పాయసం లేకుంటే పెళ్ళిళ్ళు పేరంటాలు ఏం జరగవు, అంత ఫేవరెట్ అందరికీ ఇది. దీపం వెలిగించేసుకొని గట్టిగా నమస్కారం చేసుకున్నాను యూట్యూబ్లో సక్సెస్ అవ్వాలని. ఆ రోజు నైట్ మా అపార్ట్మెంట్ కింద పదిహేను జంటలతో అభిషేకాలు అలాగనే జాగరణ జరిగింది. ఇప్పుడు రోజుల్లో అసలు జాగరణ అభిషేకాలు అనేవి కనిపించడం లేదు కదా. మా వాళ్ళు మాత్రం చాలా చక్కగా చేశారు. ఎంత బాగా చేశారంటే శివలోకంలో ఉన్న శివుడే వచ్చి భూలోకానికి వచ్చి చేయించుకున్నాడంత లెవెల్లో భలే చేశారు. శివుడాజ్ఞ లేనిదే చీమైనా కుట్టరు అంటారు కదా, అదైతే నేను ఖచ్చితంగా నమ్ముతాను. చిన్నపిల్లలకు ఉపవాసాలు ఉన్న వాళ్ళ కోసమని ఫ్రూట్ సలాడ్ పెట్టారు. అందరు తినేసిన తర్వాత చక్కగా ఇంకా భక్తి శ్రద్ధలతో ఆ శివయ్యని నమస్కారం చేసుకున్నాం.
నాలుగు కొప్పులు ఒక చోటు చేరితే మామూలుగా ఉండదు కదా. ముచ్చట్లు ముచ్చట్లే, భక్తి భక్తే. ఆ ముచ్చట్లు పెట్టుకోకుంటే ఏంటో మనసు అస్సలు ఆగదు నాకైతే. అందుకే ఖచ్చితంగా ఇలా ఎప్పుడైనా ఒకసారి జరుగుతుంటాయి ఇలా ఫంక్షన్లో అందరు కలవడం కదా. ఇంక అందుకే ముచ్చట్ల మీద ముచ్చట్లు పెట్టుకున్నాము. మీ ఇంట్లో ఏం చేసుకున్నారు, మా ఇంట్లో ఏం చేసుకున్నారు, పండగ కదా మరి ఏం స్పెషల్ చేసుకున్నారో తెలియాలిగా. చేసుకున్న తర్వాత మంచిగా నమస్కారం చేసుకున్నాము. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని. ఇంకా పిల్లలు కెమెరా పెట్టడం అలా అసలు లేదు, హాయ్ ఫ్రెండ్స్ అని చెప్పడంలో ఇంకా వాళ్ళ తర్వాత ఎవరైనా చక్కగా పూజ జరిగిపోయింది. అందరం హారతి తీసేసుకొని ఇంకా జాగరణ కంప్లీట్ చేసుకొని ఇంటికి వాళ్ళు వెళ్ళిపోయారు. ఇలాంటి మరిన్ని వీడియోస్ చూడడం కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Please support me, please like, share, comment. Bye.